ఎన్డీఏ కూటమికి అత్యధిక సంఖ్యలో ఎమ్మెల్యేలను గెలిపించి నారా చంద్రబాబు నాయుడు సీఎంని చేయడానికి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రజలకు ఏలూరు జిల్లా నారా లోకేష్ ఫౌండేషన్ అధికార ప్రతినిధి అన్నపురెడ్డి గంగాధర్ కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిందని, ఏపీ ప్రజలందరూ మరో సంక్రాంతి పండుగలు జరుపుకోవడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు.
ఘనమైన విజయాన్ని, ఎన్నడూ చరిత్రలో చూడని విజయాన్ని ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజలందరికీ మరొక్కసారి శిరస వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను అనే మాట కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూసిన ఆ సందర్భంగా అందరికి కూడా ఈరోజు పండుగ వాతావరణంలో ఎంతో ఆనందంగా మరి ఈరోజు మనం నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన మాన్యశ్రీ యుగ పురుషుడు మన ఆంధ్రప్రదేశ్కి దిశ నిర్దేశించి మన ఆంధ్రాని ఎంతో అభివృద్ధి పదంలో ప్రపంచ దేశాల్లోనే ఒక ప్రపంచ పటంలో చూపిస్తాకి మరి మొదలు పెట్టిన మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా ఈ పండుగ వాతావరణంలో మరి ఆంధ్ర ప్రజలే కాక మరి చుట్టుపక్కల రాష్ట్రాలు మరి ప్రపంచ దేశాలే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఎదురు చూసిన రోజు మరి ఇదే రోజు. ఈ శుభ సందర్భం మన తరాలు, మన పిల్లల తరాలు కూడా ఎప్పుడు కూడా లిఖిత పూర్వకంగా సువర్ణాక్షరాలతో లిఖించబడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు జరిగిన ప్రమాణ స్వీకారం అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటూ మరొక్కసారి మన ఆంధ్రప్రదేశ్ కూటమి టీడీపీ కుటుంబ సభ్యులకి, జనసేన కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి నా శిరస వంచి నమస్కారాలు, శుభాభినందనాలు తెలియజేసుకుంటున్నా.
నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పండుగ రోజు. ఈరోజు శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తే ఎలా ఉంటుందో అదేవిధంగా.